నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడా వచ్చిన మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాము. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్య ఆశ్రయదుర్గమైన మా ప్రభువానికే స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడు, అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. మీ ఘనమైన నామాన్ని బట్టి, శ్రేష్టమైన నామాన్ని బట్టి, అత్యున్నతమైనటువంటి నామాన్ని బట్టి మీ సన్నిధికి వచ్చి ఉంటుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి. In the mighty name of Jesus, in the mighty power of Jesus. రవాషి గ్లోరీ శాంతర రికందర హొరియర శికందర హురిమామర శాందర. హల్లెలూయా. యేసయ్యా, వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను దయచేయండి. వింటున్న నాకును మాకును నీ వాక్యానుసారమైన జీవితం మాకు దయచేయండి ప్రభువా. అవును ప్రభువా, అయ్యా, మీకే స్తోత్రాలు. మీ ఆత్మతో నింపండి. Anointing with your supernatural power, anointing with your Holy Holy Spirit, Master, anointing with your heavenly fire, Master, in the mighty power of Jesus, power of Jesus. యేసు నామంలో ప్రభా, మా యొక్క మానసిక రుగ్మతలు, శారీరక బలహీనతలు సరి చేయబడును గాక. మీరే ఘనత, మహిమ, ప్రభావాలు పొందుకోమని యేసయ్య దివ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం ఎన్నో ఆలోచనలు ఆలోచిస్తాము.
మన హృదయం, మన అంతరంగం దేవుడు చూస్తూ ఉన్నాడు. మన హృదయంలో ఏముందో దేవునికి తెలుసు. మనుషులు పైవేషాన్ని చూస్తారు కానీ హృదయ అంతరంగాలు ఎరిగినటువంటి వాడు దేవుడు. అవునుగా, నీ హృదయంలో ఆలోచన పుట్టక మునిపే నేను ఎరిగి ఉన్నాను అంటున్నాడు. నీ హృదయంలో తలంపు పుట్టక మునిపే నేను ఎరిగి ఉన్నాను అంటున్నాడు. మన ఆలోచనలన్నీ కూడా దేవుడికి తెలుసు. అసలు మన హృదయంలో ఏముందో మనం తెలుసుకోవాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. కీర్తనల గ్రంథం 51వ కీర్తన నా ప్రియమైనటువంటి వాళ్ళరా చూస్తే, మరి 51వ కీర్తన 17వ వచనంలో, విరిగి నలిగిన హృదయంతో మనం దేవుని సన్నిధికి వస్తే ఆయన అలక్ష్యం చేయడు. అయితే ఒక యాపిల్ పండు ఉందనుకోండి, ఆ యాపిల్ పండు పైకి చాలా రంగు కనపడుతూ ఉంటుంది. దాన్ని కోస్తే అందులో పురుగులు ఉంటాయి. అది పైకి చాలా వన్నెగా చాలా బాగా కనపడుతుంది, కానీ దాన్ని కోసినప్పుడు ముక్కలుగా దానిలో పురుగులు కనపడుతూ ఉంటాయి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అలాగే మన హృదయంలో ఏముందో మనకు తెలియదు, కానీ దేవునికి మాత్రమే తెలుసు. దేవునికి పైకి బాగానే ఉండొచ్చు, మనం హృదయాంతరంగాలను ఎరిగిన వాడు దేవుడు. మనుషులు ఏం చేస్తారు, పై వేషాన్ని చూస్తారు, కానీ మన హృదయాన్ని చూసేటువంటి వాడు దేవుడు. ఆ యాపిల్ కాయ కూడా ఎంత అందంగా ఉంది, ఎంత రంగుగా ఉంది. అయితే నా ప్రియమైన వాళ్ళరా, అది కోస్తే దాంట్లో పురుగులు వచ్చాయి. అవును, అయితే చూడండి, అదే విరిగి నలిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలి అంటున్నాడు. మరి ఇశ్రాయేలీలో కనాను దేశానికి బయలుదేరారు కదా. కనాను దేశానికి బయలుదేరినప్పుడు వారిని విరవటం కోసం, వారిని నలగొట్టడం కోసం, వారి హృదయంలో ఏముందో దేవుడు తెలుసుకోవటం కోసం 40 సంవత్సరాల అరణ్యంలో నడిపించాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, వారిని అణచటం కోసం నడిపించాడు. అలాగే మనము కూడా మనలో ఉన్నటువంటివి మనం చాలా మన బలహీనతలతో, అవిధేయతలతో మన హృదయం నిండి ఉంటుంది. మనల్ని అణచటం కోసం, మనల్ని విరవటం కోసం, మనల్ని నలగొట్టడం కోసం దేవుడు ఇశ్రాయేలీలను ఏ రీతిగా 40 సంవత్సరాలు నడిపించాడో ఆ రీతిగా మన హృదయంలో ఉన్నది మనం ఎరిగేంత వరకు కూడా మనల్ని కూడా ఆ రీతిగానే నడిపిస్తాడు. మనం అనుకుంటాం, నేను చాలా బాగా ప్రార్థన చేస్తున్నాను, నేను చాలా భక్తిగా చేస్తున్నానని నేను అనుకోవచ్చు. In the mighty name of Jesus, in the mighty power of Jesus నేను అనుకోవచ్చు. కానీ నా హృదయంలో ఏమున్నదో అనేటువంటి విషయం నాకు తెలీదు, దేవునికి మాత్రమే తెలుసు. కనుకనే నా హృదయంలో గర్వం ఉన్నా ఏది ఉన్నప్పటికీ ఆ గర్వం నుంచి విడిపించడానికి మనను ఆ రీతిగా అణిచి విరగొట్టి నలగొట్టి నడిపించే దేవుడిగా ఉంటున్నాడు. అప్పుడే మనకి దీన మనస్సు వస్తుంది. అలాగే నా ప్రియమైనటువంటి వాళ్ళ విరిగి నలిగిన మనస్సు కలుగుతుంది. అప్పటి వరకు మనం విరచబడకపోతే, నలగొట్టబడకపోతే అప్పటి వరకు మనకు దీన మనస్సు రాదు, విరిగి నలిగిన హృదయం కూడా రాదు. అలాగే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి మనం ఆయన యొక్క ఆజ్ఞలను పాటిస్తున్నామో లేదో, ఇశ్రాయేలీలనే ఆయన ఆజ్ఞలను పాటిస్తున్నారో లేదో అని తెలుసుకోవటం కోసం ఆయన ఏం చేశాడు? వారిని విరిచాడు, వారిని నలగొట్టాడు. ఆనాడు ఇశ్రాయేలీల్ని నలగొట్టినటువంటి దేవుడు ఆయన ఆజ్ఞలను మనం పాటిస్తున్నామో లేదో అని తెలుసుకోవడానికి కూడా మరి మనల్ని కూడా విరగ్గొడుతున్నాడు, నలగొడుతున్నాడు. మనకు తెలుసు మనం విరిగిపోతున్నాం, నలిగిపోతున్నాం అని. వాళ్ళు అరణ్యంలో నడిపించబడ్డారు. అలాగే మనం కూడా ఈ లోకం అనేటువంటి అరణ్యంలో నడిపించబడుతూ ఉన్నాం. నడిపించబడుతూ ఉన్నప్పుడు మనం విరవబడాలి, నలగొట్టబడాలి. అట్లాగే చూస్తే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి అలాగే ఇస్రాయేలీలు ఆ తర్వాత అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయనతో అనగా ఆ పేతురు కొంత సమయం అయిపోయినాక ఆయన ఎరగనని చెప్తాడు, మారు చెప్తాడు. కానీ ఆ పేతురు హృదయంలో ఏముందో పేతురుకు తెలుసు. కానీ ఏం చెప్తున్నాడు? నేను నీతో కూడా అరణ్యంలోకి అలాగే చెరలోకి మరణం వరకైనా రావటానికి సిద్ధంగా ఉన్నానన్నాడు. ముమ్మారు చెప్పాడు కోడి కుయ్యక మునిపే. ఆయన కూడా చెప్తారు, యేసు ప్రభు కూడా, ఎరగనని ముమ్మారు చెప్తావు కోడి కోడి కుయ్యక మునిపే అని. అలాగే పేతురు హృదయంలో అలా ఎరగనని చెప్పి బొంకాడు కదా. అటువంటి అబద్ధాలు మన హృదయంలో ఉంటాయి, మన పెదవుల మీదే ఉంటాయి. అబద్ధమాడ పెదవులు దేవునికి అసహ్యం. అబద్ధమాడేటువంటి వారు అపవాది బిడ్డలు. అబద్ధానికి జనకుడు అపవాది. ఆ రీతిగా పేతురు యొక్క హృదయంలో ఉన్నటువంటిది పేతురుకు తెలుసు, కానీ నేను నీతో కూడా నడుస్తానని చెప్పాడు. అక్కడేమో ఇశ్రాయేలీలు వారి యొక్క తన యొక్క ఆజ్ఞలను పాటిస్తున్నారా లేదా అని వారిని తెలుసుకోవటం కోసం నా ప్రియమైనటువంటి వర్లరా, యెషయా ప్రవక్త అంటాడు, ఆ యొక్క సింహాసనం దగ్గరకు వచ్చినప్పుడు, ధవళ సింహాసనం మీద ఆయన కూర్చున్నప్పుడు, యెషయా ప్రవక్త అక్కడికి వచ్చినప్పుడు ఏమంటాడు అంటే, నేను అబద్ధమాడు పెదవులు కలిగినటువంటి వాడిను, అబద్ధమాడేటువంటి జనుల మధ్య నివసిస్తున్నాను అంటాడు. అక్కడ ఆయన హృదయంలో ఉందో ఒప్పుకున్నాడు. అలాగే మనం కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన బలహీనత ఏంటో, మరి విరిగి నలిగిన హృదయంతో ఆయన్ని పాదాలు పట్టుకున్నప్పుడు నా ప్రియమైనటువంటి వాళ్ళ బలహీనత ఏంటో మనకు అర్థమవుతుంది. మనం అబద్ధమాడేటువంటి పెదవులు కలిగినటువంటి వాడము. యెషయా భక్తుడే, యెషయా ప్రవక్తే, రాజైనటువంటి యెషయానే ఆ రీతిగా మాట్లాడుతూ వస్తున్నాడు. కనుక నువ్వు నేను కూడా, నేను ఒకసారి ఒక కళ పడుకుంటే ఒక కళ చూశాను. నీ సూర్యుడు అస్తమించడు, నీ చంద్రుడికి క్షీణించడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగు అనేటువంటి వాక్యంతో యెషయా గ్రంథం 60 అధ్యాయంలో దేవుడు మాట్లాడాడు. ఆ మాట్లాడిన తర్వాత, ప్రభువా, ఆ వెలుగుని నాకు నువ్వే వెలుగన్నావు కదా, నీ వెలుగును నా మీద కృమరించు, నీ వెలుగును నా మీద ప్రకాశింపచేయి, నీవు నీతి సూర్యుడిగా నా మీద ఉదయించండి ప్రభువా అని ఒక వారం రోజులు ప్రార్థన చేసి పడుకున్నప్పుడు నాకు ఒక కల వచ్చింది. అందులో ఒక దగ్గర నేను ఒక అమ్మగారి దగ్గరికి ప్రేయర్కి వెళ్తూ ఉంటా. వాళ్ళ ప్రేయర్ జరుగుతుందని చెప్పి నేను అక్కడికి వెళ్ళాను. అక్కడ కొంతమంది ఆడవాళ్ళు గోడలోకి వెళ్తున్నారు. అక్కడ ఒక సహోదరి వాక్యం చెప్తున్నారు.
వాక్యం చెప్తూ ఉంటే ఆ లోపలికి వెళ్ళాలని నేను అటు వెళ్తుంటే ఆ ద్వారం దగ్గర ఒక ఆమె కూర్చుని ఏమని చెప్తుంది అంటే, నాకు అన్నం పెట్టి పప్పు కూర వేసి వెళ్ళు అంటుంది. నీకు అన్నం పెట్టి పప్పు కూర వేసేది ఏంటి, నేను లోపలికి వెళ్తున్నాను అని అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ సహోదరి ఒక గొప్ప వెలుగుగా కనపడుతుంది. ఆ వెలుగును చూస్తే నేను తట్టుకోలేకపోయాను, నా కళ్ళు మరి తెరవలేకపోయాను. కానీ నా ప్రియమైన వాళ్ళరా, అప్పుడు నేను మోకరించి, యేసయ్యా, యేసయ్యా, నా అవిధేయతలను నా బలహీనతలను క్షమించేసయ్యా, మా అవిధేయతలను మా బలహీనతలను క్షమించేసి అని రొమ్ము కొట్టుకుంటూ మోకరించి బాగా ఏడుస్తున్నాను నా ప్రియమైన వాళ్ళరా. అలా జరిగిన తర్వాత అది అక్కడున్న సిస్టర్ని అంటున్నాను, ఇక్కడ ఇందాక వాక్యం చెప్పిన సిస్టర్ ఎవరు, లోపల ఉన్నారా అంటున్నా. ఈ లోపు ఇంకొక సిస్టర్ వచ్చి అంటున్నారు, ఏసయా ఏసయా అని కేకలేస్తున్నావేంటి అని నన్ను అడుగుతున్నారు. అలాగే మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, దేవుడు మనల్ని దర్శించినప్పుడు మన హృదయంలో ఏముందో మనకి బాగా తెలుస్తుంది. ఆ వెలుగు నా మీద ప్రకాశించినప్పుడు నేను ఏమని కొట్టుకుంటున్నాను, మేము మా అవిధేయతలను మా బలహీనతలను క్షమించేసి క్షమించేసి అని ఇట్టా ఇట్టా కొట్టుకుంటున్నాను. అట్లాగే మరి రాజైనటువంటి యెషయా, ప్రవక్త అయినటువంటి యెషయా గారు ఆ ధవళ సింహాసనం మీద కూర్చున్న సింహాసనం వద్దకు వచ్చినప్పుడు, నేను అపవిత్రమైనటువంటి పెదవులు కలవాడును, నేను అపవిత్రమైన జనముల మధ్య నివసిస్తున్నాను అంటున్నాడు. మనం అనుకుంటాం, నేనే అనుకుంటా, నేను చాలా బాగున్నాను అనుకుంటా. నా హృదయం లోపల ఉన్నది చూడండి. దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు విరిగి నలిగిన హృదయంతో పశ్చాత్తాపంతో దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు, దేవుని పాదాలు పట్టుకుని మరియ దేవుని యొక్క పాదాలను ఎలా కడిగిందో ఆ రీతిగా మనం కడుగుతూ ఉన్నప్పుడు దేవుడు మన ప్రతి బలహీనతను కూడా చూపిస్తాడు. మన హృదయంలో ఏముంది చూపిస్తాడు. మార్కు సువార్త 7వ అధ్యాయంలో మనుష్యుని హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వాలు, దొంగతనాలు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమములు, కామ వికారాలు, మత్సరములు, దేవదూషణయు, అహంభావమును, అవివేకము వచ్చును. ఈ చెడ్డవన్నీ కూడా లోపల నుండే బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్రపరచును. మన హృదయంలో ఏమి లేవనుకుంటాం. మన హృదయం లోపల నుంచి వచ్చేటువంటివి ఇక్కడ 13 ఉన్నాయి. మనం సరిగ్గా చూస్తే నా ప్రియమైన వాళ్ళరా, కనుకనే మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని దగ్గర విరిగి నలిగిన హృదయంతో మనం పశ్చాత్తాప పడుతూ ఉంటే అప్పుడు మన హృదయంలోంచి బయటకు వచ్చాయి. ఏ మనిషిని అపవిత్రపరుస్తున్నాయో, మన హృదయంలో ఏమేమి దాగి ఉన్నాయో బయటకు వస్తాయి. ఆ యోబు గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే యోబును గురించి దేవుడు సాతానుతో చెప్తాడు. ఏమని చెప్తాడు? అతను యథార్థవంతుడు, అతను సత్ప్రవర్తన కలిగినటువంటి వాడు, అంతేకాకుండా అతను దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, అతడు న్యాయవంతుడు, అతని వంటి వారు ఈ భూమి మీద ఎవరూ లేరని చెప్తాడు. అటువంటి యోబు కూడా దేవుడు అపవాదికి సాక్ష్యం ఇచ్చాడు. అటువంటి యోబు కూడా నల్లగొట్టబడ్డాడు. దేవునితోనే సాక్ష్యం ఇచ్చాడు అపవాది దగ్గర. దేవుడే సాక్ష్యం ఇచ్చాడు అపవాదితో. కానీ యథార్థవంతుడు, న్యాయవంతుడు, సత్ప్రవర్తన కలిగిన వాడు, దేవుని యందు భయంతో చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడు, అతను కూడా నలగొట్టబడ్డాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ మనం చూస్తే అటువంటి వారే నలగొట్టబడితే మనం ఎంత నలగొట్టబడాలి? దేవుని రాకడ సమీపంగా ఉంది కదా, మన హృదయాన్ని సరిచేసుకోవాలి కదా. మనం దేవుని దగ్గర దంచబడితేనే, దేవుని దగ్గర విరగొట్టబడితేనే మనకి సత్ప్రవర్తన వస్తుంది, దేవుని యందు భయం కలుగుతుంది, కలిగి చెడుతనాన్ని విసర్జిస్తాం, యథార్థంగా ఉంటాం, యథార్థమైనటువంటి భక్తి చేసేటువంటి వారంగా, దేవుణ్ణి సేవించే వారంగా ఉంటాం. In the mighty name of Jesus, in the mighty power of Jesus, in the mighty blood of Jesus. రబషికబర శికలర రికమమర షందర హల్లెలూయా. మరి అటువంటి యోబు భక్తుడే నలగొట్టబడ్డాడు. అక్కడ యెషయా ప్రవక్త చెప్తున్నాడు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, యోబు గ్రంథం 23వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు నా హృదయమును కృంగదీసెను, సర్వశక్తుడు నన్ను కలవరపరచును. యోబు ఏమని చెప్తున్నారు? దేవుడు నా హృదయాన్ని కృంగదీశాడు, సర్వశక్తుడు నన్ను నలగొట్టాడు, నన్ను కలవరపరిచాడు. అవును, ఆయన హృదయమే కృంగదీయబడింది, ఆయనే నలగొట్టబడ్డాడు. మనం ఏమాత్రం పట్టు వాళ్ళం? దేవుని సన్నిధికి వచ్చి ఆ ధవళ సింహాసనం మీద కూర్చున్నటువంటి ఆ దేవుని యొక్క స్వరూపాన్ని చూచినప్పుడు మనం చాలా చిన్నవారం, ఎందుకో పనికిరాని వారం. ఎందుకో పనికిరాని మనలను దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకుంటే, మనలో ఉన్న చెడుతనాన్ని విసర్జించమని చెప్తుంటే, అలాగే ఉన్నటువంటి 13 కూడా మన హృదయంలో నుంచి తీసేసుకోమంటుంటే, దురాలోచనలు తీసేసుకోమంటుంటే, దొంగతనాలు తీసేసుకోమంటుంటే, జారత్వాలు తీసేసుకోమంటుంటే, అబద్ధాలను తీసేసుకోమంటుంటే, మన హృదయాన్ని మరి సరిచేసుకోమని చెప్తున్నాడు. దావీదుని అంటారు కదా, ఆయన నా హృదయానుసారుడు అంటారు. ఆయన హృదయానుసారంగా జీవించాలి అంటే మనం అక్కడికి వచ్చి మనం పశ్చాత్తాపడినప్పుడే, విరిగి నలిగిన హృదయంతో ప్రార్థించినప్పుడే మన హృదయంలో ఉన్న ప్రతిదీ కూడా మనకి తెలుస్తాయి. మన హృదయంలో ఏమేమి ఉన్నాయో మనం తెలుసుకోవాలంటే దేవుని సన్నిధికి వచ్చి నా ప్రియమైనటువంటి వాళ్ళరా పశ్చాత్తాపడి మన బట్టలను కాదు మన హృదయాన్ని చించుకుని దేవుని దగ్గర పశ్చాత్తాపడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. అప్పుడే మన హృదయంలో ఏముందో మనకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీల యొక్క హృదయంలో ఏముందో తెలుసుకోవటం కోసం మరి అలాగే పేతురు హృదయంలో ఏముందో తెలుసుకున్నాడు దేవుడు. అలాగే యెషయా ప్రవక్త మరి ఆయన యొక్క తప్పును అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని ఒప్పుకున్నాడు. యోబు భక్తుడు కూడా నలగొట్టబడ్డాడు, విరగొట్టబడ్డాడు. నన్ను సర్వశక్తుడు నన్ను నలగొట్టాడని చెప్తూ వస్తున్నాడు. అయితే నీ సంగతి నా సంగతి ఏంటి? మనం అలాగే ఉందామా? యాపిల్ పండులాగానే ఉండి ఆ యాపిల్ పండు కోసినప్పుడు ముక్కలు ముక్కలుగా దానిలో నుంచి పురుగులు ఎలా వచ్చిందో అలాంటి హృదయంతోనే దేవుణ్ణి చేరగలుగుతామా? అలాంటి హృదయంతో దేవుణ్ణి ఎప్పుడు చేరలేం. మన హృదయాలు, మన ప్రవర్తనలో మన యొక్క మరి యథార్థతను కాపాడుకుంటూ, మన ప్రవర్తనను కాపాడుకుంటూ, మనల్ని మనం మార్చుకుంటూ, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతూ, దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు మన హృదయంలో ఉన్నవన్నీ బయటకు వచ్చి మన హృదయం పవిత్రమవుతుంది, పరిశుద్ధమవుతుంది. నా ప్రియమైన వాళ్ళరా, దేవునికి అటువంటి హృదయం కావాలి. మరి కపటంతో కూడిన హృదయం కాదు, నిష్కల్మషమైనటువంటి హృదయం కావాలి. మనం నిష్కల్మషమైనటువంటి భక్తిని చెయ్యాలి. మనం కపటంతో కూడిన భక్తిని చేయకూడదు. మన అవసరాల కోసం భక్తి కాదు, కానీ మన హృదయాన్ని దేవునికి అర్పించి మరి మన హృదయంలో నుంచి జీవ జలధారలు ప్రవహిస్తాయి కనుక మన హృదయం ఎంతో పరిశుద్ధతతో ఉండాలి. మన హృదయంలో ఉన్నది ఏమున్నదో తెలుసుకోవటం కోసం మరి మనం పశ్చాత్తాపపడాలి. విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు నిర్లక్ష్యం చేయడు. ఆనాడు దావీదు పాపం చేసినప్పుడు బత్షెబతో ఆయన కన్నీటితో ప్రార్థన చేశాడు. మరి నాతాను ప్రవక్త వచ్చి హెచ్చరించినప్పుడు నా ప్రియమైన వారలారా, తన పరుపు కన్నీటిలో తేలియన్నంతగా ప్రార్థన చేశాడు. మనం ఎంతగా ప్రార్థన చేస్తున్నాం, మనం ఎంతగా దీనంగా దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాం. మన హృదయంలో మనకి ఏముందో మనకు తెలియాలంటే దేవుని యొక్క కృపాసనం వద్దకు వచ్చి నా ప్రియమైనటువంటి వాళ్ళరా మనం కన్నీటితో ప్రార్థన చేయాలి, పశ్చాత్తాపపడాలి. దేవుడి వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలభరితం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. మీకు ఎక్కడన్నా నొప్పి ఉన్నా, ఎక్కడన్నా బాధ ఉన్నా, ఏది బలహీనత ఉన్నా అక్కడ చేయి పెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని తాకి స్వస్థతను కలుగజేస్తాడు. ఆయన మనకు స్వస్థత ఇచ్చే దేవుడు. ఆయన పొందిన దెబ్బల నుంచి, గాయాల నుంచి మనకు స్వస్థత, మనకు మొట్టమొదట మన హృదయానికి స్వస్థత కావాలి, ఆ తర్వాత శరీరానికి స్వస్థత కావాలి. నా ప్రియమైన వాళ్ళరా, అట్టి స్వస్థతను మనం కోరుకుంటూ దేవుని సన్నిధికి వచ్చినట్లయితే దేవుడు మనల్ని ముడతాడు. కనుక ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు. In the mighty name of Jesus, in the mighty power of Jesus, in the mighty blood of Jesus. హొరబషి glory షందర కందర హొరియర శికందర హొరిమమర షందర హల్లెలూయా. ఎందుకో పనికిరానటువంటి మమ్మలను ప్రభు మీ రక్తంతో కడిగి శుద్ధి చేసి నైనా మీకు మీ కుమార్తెలుగా మమ్మలను ఈ లోకంలో మీ స్వకీయ సంపాద్యంగా మీ కుమారులుగా ఏర్పరచుకున్నావు ప్రభు. అయితే నా తండ్రి, మా హృదయంలో ఏం కలదో తెలుసుకోవటం కోసం నీ సన్నిధిలో పశ్చాత్తాపపడి ప్రభా మేము ప్రార్థించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యం చేసే దేవుడు కాదు. అవును ప్రభా, మా హృదయాన్ని శుద్ధి చేయండి, మా హృదయాన్ని కడగండి, మాకు శుద్ధ హృదయం కలగ చేయండి. మాలో ఉన్న ప్రతి ఒక్కటి ఆ లోపం నుంచి బయటకు వచ్చే ఏ మనిషిని అపవిత్రపరుస్తాయి అన్నావు. ఆ అపవిత్రపరిచే 13 కార్యాలను కూడా యేసు నామంలో లయపరచండి, లయపరచండి ప్రభా. నీ కల్వరి శిలువలో చిందించిన రక్తాన్ని ప్రోత్సహించి మమ్మల్ని కడగండి ప్రభా. శిరస్సు నుంచి పాదాల వరకు కడగండి. In the mighty power of Jesus, power of Jesus, power of Jesus. Touch them in the mighty name of Jesus. Touch them in the mighty power of Jesus. I rebuke every pain, every sickness, every darkness in the mighty name of Jesus. I bind every darkness in the mighty blood of Jesus. I break every chain in the mighty power of Jesus. ఏ కట్లతో కట్టబడి ఉన్నప్పటికీ, అనారోగ్యమా, అలాగే అవిధేయతల, అలాగే ఆర్థిక ఇబ్బందుల, అసమాధానమా, అలాగే చీకటి శక్తుల యొక్క ప్రభావమా, మీ పరలోకపు అగ్నితో కాల్చివేయండి ప్రభా. మీ ప్రతి కట్టును తెంచండి యేసునామంలో. ప్రతి కట్టు యేసు శక్తి కలిగిన నామంలో తెగి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. మీరు ఇచ్చిన అధికారాన్ని బట్టి మీ అధికారం కలిగిన నామంలో ఆజ్ఞాపిస్తూ ఉంటుండగా ప్రభా, ప్రతి కట్టు తెంచబడాలి. మా హృదయంలో ఏముందో మేము నీ సన్నిధికి వచ్చి పశ్చాత్తాపడి ప్రార్థన చేసి ప్రతి ఒక్కదాన్ని తీసివేసుకోవాలి ప్రభా. అట్టి కృప మాకు దయచేయండి. అలాగే యవనస్తులైన దైవజనులను జ్ఞాపకం చేసుకుని రాకపోకల్లో మీరు తోడై ఉండండి, వారి ప్రవర్తనను కట్టండి. అలాగే ప్రభా నా తండ్రి నాయనా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి నడుములను కట్టండి, మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. అనేక ఆత్మలను ప్రభా నీ కృపాసనం వద్దకు నడిపిస్తూ ఉంటుండగా ప్రభా, ఇంకా వివేకమునకు ఆధారమైనటువంటి ఆత్మను, బలమునకు ఆధారమైనటువంటి ఆత్మను నీ ఆత్మతో నింపండి. కొలతలేని అభిషేకంతో నింపండి. దుష్టిని కార్యాలన్నింటినీ కూడా లయపరచండి. మా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని, ప్రపంచ నాయకులను జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభు మా రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. మా రాష్ట్రాలను ఏలుతున్న అధికారులను జ్ఞాపకం చేసుకోండి. క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి హింసలను జ్ఞాపకం చేసుకోండి. వారిని మార్చండి, వారికి మారుమనస్సు ఇవ్వండి, వారిని క్షమించండి, నీ ప్రేమతో వారిని పట్టుకోండి ప్రభా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. Touch with your divine healing, Master. Touch with your divine power, Master. Touch with your నాయన in the blood of Jesus, precious blood of Jesus. అలాగే ప్రభా రోగాలతో, వ్యాధులతో, బలహీనతలతో ఉన్నటువంటి వారి రోగాలన్నింటినీ కూడా బలహీనపరిచినందుకు స్తోత్రాలు. యవనస్తులైన వారు కాలేజీలకు వెళ్తూ వస్తున్నారు. ఆ ఫోన్ల అడిక్షన్ నుంచి విడిపించండి. ఆ ఫోన్ల అడిక్షన్ నుంచి విడిపించండి. ఆ ఫోన్లో చూసి అనేకమైనటువంటి దుశ్చర్యలు, దుష్ట కార్యాలు జరుగుతున్నాయి ప్రభా. వాటన్నిటిని కూడా బంధిస్తున్నాం యేసునామంలో. అవును తండ్రి, భూలోకంలో దేన్ని బంధిస్తారు, పరలోకంలో దాన్ని బంధిస్తానన్నాం. మరి మా దేశాలను పరిపాలిస్తున్న అధికారులను మీ సురక్షకుడిగా అంగీకరించగలిగిన కృప దయచేయండి. అలాగే ప్రభు మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. పేద విధవరాలను జ్ఞాపకం చేసుకోండి. రోగులుగా ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. నా తండ్రి మీకే స్తోత్రాలు. వివాహాలు కాని వారిని, బిడ్డలు లేని వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని మీ ఘననామానికి మేము తెచ్చుకోమని యేసయ్య దివ్య నామంలో ప్రార్థించుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.